ఎవ్వరు పోయినా మీకు అక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మండల పార్టీతో సంబంధాలు తెగిపోతాయి. మీరు ఎవ్వరు, మీరు కొంతమంది చెప్పండి, మీరు పోతారని అనట్లేదు, మీరు చెప్తారు ఇట్లా జరిగిందని చెప్తారు కాబట్టి పత్రికాముఖంగా. అలాగే మనకున్న పదిహేడు గ్రామ శాఖ అధ్యక్షులకు ఉన్న సీనియర్ నాయకుల్ని ఇక్కడికి రమ్మన్నంత సీనియర్ నాయకులు వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో కష్టపడి శ్రమతో వచ్చి పార్టీ కోసం తిరిగి చేసి నాకు ఏ ఊర్లో ఎవరైనా నాకు అందరు తెలుసు, ఎవరెవరు ఎక్కడ చేసారో నాకు తెలుసు. మళ్ళీ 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 చెప్తున్నారు, సామీలన్న మన ఎంపీ చామల కిరణ్ రెడ్డి, మీకేం కావాలో చెప్పండి, అది నేను చేస్తున్నా బుద్ధుడు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మన ఎమ్మెల్యే సామేల్, మన ఎంపీ చామల కిరణ్ రెడ్డి గారు త్వరలోనే ఇక్కడ ఒక ఐదు వేల మందితో ఎంపీ గారితో ఎమ్మెల్యే గారితో ఒక సభ సమావేశం ఉంటది, ముఖ్య కార్యకర్తల సమావేశం. రేపు ఎలక్షన్ లో కూడా ఎవరెవరు పోటీ చేస్తారు కమిటీ ఉంటది. సర్పంచ్ ఎలక్షన్ ప్రతి గ్రామానికి కూడా నలుగురు పెద్ద మనుషుల ఇక్కడ మండలం నుంచి ఒక కమిటీ ఉంటది. అక్కడ కమిటీ వేసి గెలిచేటోళ్ళు గెలవటోళ్ళు మనం డిసైడ్.